Shri Ponguleti Srinivasa Reddy గారు.
తెలంగాణ రాష్ట్ర మూడవ శాసనసభకి స్పీకర్గా యునానిమస్గా ఎన్నుకోబడిన మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మీరు రాజకీయంగా ఎంపీటీసీ నుంచి జీవితాన్ని స్టార్ట్ చేసి మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా కూడా చేశారు. ఈ సభ పట్ల మీకు పూర్తి అవగాహన ఉన్నది. ఏదైతే యునానిమస్గా ఎన్నుకోబడిన మీరు అటు ప్రతిపక్షంలో ఉన్నవారిని, ఇటు స్వపక్షంలో అధికార పక్షం వారిని అందరినీ బ్యాలెన్స్ చేస్తూ తెలంగాణ ప్రజల ఆశయాలకి అనుగుణంగా ఏదైతే మంచి చేద్దామని ఈ సభలోకి వచ్చిన మా అందరికీ ఒక పెద్ద దిక్కుగా సూచనలు చేస్తూ అందరికీ మంచి జరిగే విధంగా మీరు తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు యునానిమస్గా ఎన్నుకోబడటానికి సహకరించిన అన్ని ప్రతిపక్ష పార్టీలని మనస్ఫూర్తిగా నేను కూడా అభినందిస్తూ మరొకసారి మీకు అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.